హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆర్జీయూకేటీ పరిధిలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్న కాంట్రాక్టు గెస్ట్ ఫ్యాకల్టీకి నయా పైసా వేతనం పెంచకుండా ఉన్నతాధికారులు వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని కాంట్రాక్టు గెస్ట్ ఫ్యాకల్టీ అధ్యాపకుల అసోసియేషన్ ప్రెసిడెంట్ నజీర్ హుస్సేన్ మండిపడ్డారు. ఇడుపులపాయ R K Valley triple I T academic block one ఎదుట శనివారం మూడవ రోజు చెవిలో పూలు పెట్టుకుని నిరసన తెలిపారు. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆర్జీయూకేటీ ఉన్నతాధికారులతో చర్చించి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కోరారు. కార్యక్రమంలో నారాయణ, బిట్టు విజయ్, వేంపల్లె శ్రావణి తదితర గెస్ట్ ఫ్యాకల్టీ అధ్యాపకులు పాల్గొన్నారు.